Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అయితే మంచి జాబ్ నోటిఫికేషన్ అయితే తీసుకొని వచ్చా. ఈ నోటిఫికేషన్కి సంబంధించి అన్ని డీటెయిల్స్ అయితే మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇంకా లేట్ చేయకుండా నోటిఫికేషన్లోకి అయితే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇక నోటిఫికేషన్లోకి వెళ్తే ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి మనకు సచివాలయం నుంచి అయితే మనకు విడుదల చేశారు ఫ్రెండ్స్. ఖచ్చితంగా అయితే అప్లై చేయడానికి అయితే ట్రై చేయండి. అంతేకాకుండా ఈ నోటిఫికేషన్కి సంబంధించి మీరు ఆఫ్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. ఇంకా సచివాలయం నోటిఫికేషన్కి సంబంధించి ఏ ఏ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ అయితే తెలుసుకుందాం. అంటే ఏజ్ లిమిటు, ఏ ఏ పోస్టులు, శాలరీ అన్ని డీటెయిల్స్ అనమాట. సెక్రటరీ ఆఫీసరు, అలాగే secretary assistant, stenography, secretary assistant general, అలాగే junior secretary assistant, staff car driver, ఈ పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఇంకా నెంబర్ ఆఫ్ పోస్టులు వచ్చేసరికి మనకు 10 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఏజ్ లిమిట్ వచ్చేసరికి 35 ఇయర్స్, అంటే సెక్రటరీ ఆఫీసర్కి అయితే 35 ఇయర్స్, సెక్రటరీ అసిస్టెంట్కి అయితే 28 ఇయర్స్, స్టెనోగ్రఫీకి సంబంధించి 27 ఇయర్స్, అలాగే జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ జనరల్ వాళ్ళకైతే 28 ఇయర్స్, జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ వాళ్ళకైతే 28 years, staff car driver 27 years. వీటికి సంబంధించి శాలరీస్ విషయానికి కూడా వేరు వేరు అయితే ఉన్నాయన్నమాట. 44,000 నుంచి 20,000, అంటే ఈ మధ్యన మీకు శాలరీ అయితే ఒక్కొక్క పోస్టుకు సంబంధించి శాలరీస్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరైతే అప్లై చేయడానికి అయితే ట్రై చేయండి. మీరైతే అస్సలు మిస్ కాకుండా అప్లై చేయండి ఫ్రెండ్స్. ఇంకా దాంతోపాటు సెక్రటరీ ఆఫీసర్కి సంబంధించిన పోస్టులు కూడా ఉన్నాయన్నమాట. దానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో అయితే అడగండి, ఖచ్చితంగా అయితే రిప్లై ఇస్తా. నోటిఫికేషన్ యొక్క లింకు, అలాగే అప్లై చేసే లింకు, Official website link అన్నీ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లోనే ఇస్తా. మీరైతే ఎలాంటి ఇబ్బంది పడాల్సిన పని లేదు ఫ్రెండ్స్. ఖచ్చితంగా అప్లై చేయడానికైతే ట్రై చేయండి. ఇంకా అప్లై చేసే విధానానికి వెళ్తే ఫస్ట్ ఫిజికల్ స్టాండర్డ్స్ అయితే చెక్ చేస్తారనమాట. జనరల్ వాళ్ళకి, అలాగే హైట్ విషయంగా అంటే కేటగిరీ వైజ్గా మీ హైట్స్ అయితే డివైడ్ చేసి ఉంటుంది. దాంతోపాటు మార్క్స్ అంటే ఒక రిటర్న్ టెస్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మీరైతే ఆఫ్లైన్లో అప్లై చేసిన తర్వాత డేట్స్ అయితే మీకు వాళ్ళే షార్ట్ లిస్ట్ చేసి మీకైతే ఇన్ఫామ్ చేస్తారనమాట. ఇంకా మెంటల్ ఎబిలిటీ అండ్ పర్సనల్ అసిస్టెంట్ అసైన్మెంట్కి సంబంధించి 100 క్వశ్చన్స్ అయితే ఉంటాయి, 100 మార్క్స్ అనమాట. నో నెగిటివ్ మార్క్స్, ఎలాంటి నెగిటివ్ మార్క్స్ అయితే ఉండవు. దాంతోపాటు పార్ట్ 2 ఉంటుంది. టైం అలౌట్ వచ్చేసరికి 2 గంటలు ఉంటుంది.
కాంప్రహెన్సివ్, అలాగే రిపోర్ట్ రైటింగ్, అలాగే సెక్రటరీ రెగ్యులేషన్స్, జనరల్ అవేర్నెస్ నుంచి మొత్తం 25 25 25 25 ఇలా క్వశ్చన్స్ అయితే ఉంటాయి. మార్క్స్ కూడా మ్యాక్సిమం అంతే అనమాట. అలవెన్స్, అలాగే హౌస్ రెంట్ అలవెన్స్, ఇవన్నీ మీకైతే అలవెన్స్ కూడా ఉంటాయి. అంటే మీ పోస్ట్కి సంబంధించింది. ఇంకా అప్లై చేసే విధానం అనమాట. మీకు స్కిల్ టెస్ట్ కానీ రిటన్ టెస్ట్ కానీ మొత్తం and all applications must be fulfil essential requirements of post. అంటే ఇది రెండో పాయింట్ మనకు క్లియర్గా ఇచ్చాడు. ఏది మీరు ఏ పోస్ట్గా అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్కి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అనమాట. మొత్తం ఇవన్నీ అవే. అంటే వీడియో లెంత్ అవుతుంది కానీ ఫుల్ డీటెయిల్స్ అంటే మెయిన్ మెయిన్ పాయింట్స్ వరకు అయితే మీకు చెప్తున్నా ఫ్రెండ్స్. ఇంకా దీనికి సంబంధించి ఆఫ్లైన్ అప్లికేషన్ వచ్చేసరికి 20/10/2024 ఈ డేట్ లోపు, అంటే ఈ డేట్ లాస్ట్ డేట్ అనమాట. ఈ డేట్ లోపు మీరు అప్లై చేసుకోవాలి. ఇక్కడ మనకు 9th point అయితే క్లియర్గా మెన్షన్ చేశాడు. The cut off date of determination the age, qualification and experience shall be the last date for recent of offline application 20/10/2024. ఈ డేట్ లోపు మీరైతే ఆన్లైన్లో అప్లై చేయాలి. ఇంకా అప్లై చేసే ప్రాసెస్ అనమాట. Eligibility candidate are required to apply offline using, అంటే ఆఫ్లైన్లో అప్లై చేయాలి. ఆఫ్లైన్లో అప్లై చేసేటప్పుడు 500 అప్లికేషన్ ఫీజు అయితే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసరికి మనకు name district CSR Jammu payment Jammu, అంటే మనకు ఇది పేమెంట్ చేయాల్సి ఉంటుంది. మీరు అప్లై చేసేటప్పుడు 50 రూపీస్ స్టాంప్ అయితే పంపించాల్సి ఉంటుందన్నమాట. ఇంకా ST, SC, PWC, women's employees వాళ్ళైతే రెగ్యులర్ ఎంప్లాయీస్ అప్లికేషన్ ఫీజు వాళ్ళకు కూడా సేమ్ అప్లికేషన్ ఫీజు అయితే ఉంటుంది. ఇది గాయస్ మొత్తం అప్లికేషన్ ఫామ్ అయితే. ఇంకా మీరు అప్లై చేసేటప్పుడు కొన్ని హార్డ్ కాపీస్ అయితే పంపించాల్సి ఉంటుంది. ఏది date of birth, education qualifications, caste, income, driving licence, అంటే డ్రైవింగ్ పోస్ట్కి అప్లై చేసే వాళ్ళు డ్రైవింగ్ లైసెన్స్ అనమాట. ఇంకేమైనా ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఉంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేటు. ఇంకా మీరు ఒకవేళ ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే వాళ్ళకి సంబంధించి వాళ్ళకి సర్టిఫికేట్స్ అయితే పంపించాల్సి ఉంటుంది. ఇది గాయస్ నోటిఫికేషన్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అయితే ఫ్రెండ్స్. ఇక అప్లై చేసే విధానానికి అయితే వెళ్ళిపోదాం. అంటే అప్లై చేసే విధానము ఎలా అప్లై చేయాలి, దాని యొక్క ఫుల్ డీటెయిల్స్ ఇలాంటి అన్నీ అయితే మనం తెలుసుకుందాం. ఇక అప్లై చేసే విధానానికి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇంకా CSIR Indian Institute of Integrated మెడిసిన్కి సంబంధించి అప్లికేషన్ ఫామ్ అనమాట ఇది. ఫస్ట్ ఆఫ్ ఆల్ రైట్ సైడ్లో మీ యొక్క ఫోటో అంటించి తర్వాత మీ ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో దానికి సంబంధించి అప్లికేషన్ ఫీజు నెంబర్ అనమాట, చెక్ నెంబర్ కానీ లేదా బ్యాంక్ నేమ్ ఆఫ్ బ్యాంక్కి బ్రాంచ్ సంబంధించి, ఇంకా దాంతోపాటు మీ యొక్క లెటర్స్ క్యాపిటల్ లెటర్స్లో అయితే రాయాలన్నమాట. మీ యొక్క gender, region, father's name, mother name, date of birth, మీ యొక్క ఏజ్, ఏ ఇయర్లో పుట్టారు, ఏ మంత్, ఏ డేట్ అనమాట. ఇంకా మీ యొక్క అడ్రస్, పర్మనెంట్ అడ్రస్సు, మీ యొక్క ఈమెయిల్ ఐడి, డాక్యుమెంట్స్ ఇవన్నీ అయితే ఎంటర్ చేసి ఫైనల్గా వీటితో పాటు మీ యొక్క హార్డ్ కాపీస్ ఇందాక చెప్పాను కదా, ఆ హార్డ్ కాపీస్ కూడా పంపించాలి. ఇంకా ఆ హార్డ్ కాపీస్ పంపించి ఈ ఫామ్ అన్ని ఫిలప్ చేసి ఇంకా అప్లై చేస్తే సరిపోతుందన్నమాట. ఇది గాయస్ నోటిఫికేషన్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అయితే. ఇక నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. Bye friends. అంతేకాకుండా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇలాంటి లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్స్ మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. ఇక నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. Bye friends.